Guntur జిల్లా lab and x-ray owners association ఆధ్వర్యంలో ఆనవాయితీగా ప్రతి ఏడాది జాతీయ పండుగను జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గుంటూరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారిని డాక్టర్ కె విజయలక్ష్మి చేతుల మీదుగా లక్ష్మీపురంలోని అసోసియేషన్ కార్యాలయం నందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సందర్భంగా ఆమె మాట్లాడారు.
సార్ పైకి సివిల్ గారు కూడా ఉన్నారు.
సురేష్ అట్లే, సురేష్ అట్లే.
తీమాకు తీమాకు తీమాకు.
ఈ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనకి ఇక్కడ మన సంజయ్ గారు చేసిన ఈ ప్రోగ్రామ్ కి అసోసియేషన్ తరపున మీకు అందరికీ నా ధన్యవాదాలు. మనము ఈ స్వాతంత్ర దినోత్సవం ఇంత గొప్పగా జరుపుకున్నందుకు మనకు బాగా పూర్వం మన ఆ అమరయోగుల పుణ్యం ఫలితం మనం ఇప్పుడు మనం జరుపుకుంటున్నాము, మనం ఎంజాయ్ చేస్తున్నాము. సో మనం కూడాను ఈ దేశం మనకు ఏమిచ్చింది అన అని అనుకోకుండా దేశానికి మనం ఏమిస్తున్నాం అన్న భావనతోటి మనం ముందుకెళ్ళాలి. ప్రతి పౌరుడు కూడా మన వంతు కృషి, మనం ఏం చేస్తే సమాజానికి సేవ చేయగలుగుతున్నాము అన్న నానుడితోటి ముందుకెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన నా మీకందరికీ నా ధన్యవాదాలు.
సందర్భంగా మనం ఈ సంతోషంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవడం మనందరికీ ఒక ఆదర్శంగా ఎంతో మంది కృషి చేసి ఎంతో అన్ని అవస్థలు పడి అమరజీవులైన తర్వాతనే మనకి ఈ స్వతంత్రం వచ్చింది. అట్టి సంవ అట్టి స్వతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయినాయి. దానిలో మనం ఏమి సాధించాం? అంతకు ముందు కన్నా ఇప్పుడు మనం ఏమన్నా సాధించగలిగామా లేదా? స్వతంత్రం అయినామని పేరే తప్ప ఇంకేమన్నా మనం అనుభవిస్తున్నామా లేదా? స్వతంత్రం అనేది అనుభవిస్తున్నామే తప్ప దానికి కావాల్సిన సరైన మార్గంలో లేకుండా పోతుంది. అదే మనకు పెద్ద పెద్ద కష్టమైన పని. ప్రతి ఒక్కరూ కూడా నాకు రాష్ట్రము దేశము ఏమి చేస్తుంది, మనం దేశానికి ఏం చేస్తున్నాం, మనం పాటించాల్సినటువంటి నియమాలను పాటిస్తున్నామా, చేయాల్సిన పనులు చేస్తున్నామా అని మనం మనకు మనం క్వశ్చన్ చేసుకొని మనం కరెక్ట్ చేసుకుంటే అప్పుడే మనకు పూర్తిగా స్వాతంత్రం వచ్చింది. ఈ సందర్భంగా మన సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు మరియు అభినందనలు.
స్వతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగిందండి. ఈ వేడుకకి మా డిఎంహెచ్ఓ గారు అయినటువంటి విజయలక్ష్మి మేడం గారు రావడం, అట్లానే మా డాక్టర్ అయినటువంటి senior physician doctor B V Sudheer గారు రావడం చాలా ఆనందదాయకం. ఇటువంటి అసోసియేషన్కి ఎట్లాగైనా సరే సపోర్ట్గా నిలబడటానికి ప్రతి డిఎంహెచ్ఓ కూడా వచ్చినప్పుడు మా వాళ్ళ వంతు సహకారం మాకు అందిస్తూ వాళ్ళకు కూడా మా అసోసియేషన్ తరఫున మేము ఎలా నిలబడాలో వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం మేము నిలబడతా చేస్తున్నాం కాబట్టి అసోసియేషన్ నాటికి కూడా ఈ బాగా స్టాండర్డ్గా చేయగలుగుతున్నాం. ఈ అసోసియేషన్కి రావడానికి, అసోసియేషన్ని డెవలప్ చేయడానికి కూడా కేవలం మా ల్యాబ్ సభ్యులందరితో సహాయ సహకారాలతోటి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ఫ్లాగ్ ఆవిష్కరణ రిపబ్లిక్ డే అను ఆగస్టు పదిహేను కంటిన్యూగా చేస్తూ వస్తున్నాం. ఇదంతా కూడా మన అసోసియేషన్ సభ్యుల యొక్క సపోర్ట్ తోటి చేస్తామని గర్వంగా చెప్పుకుంటాం. ఈ అసోసియేషన్ ఎప్పుడు ఇలానే నిలబడాలి. అట్లానే డెబ్బై ఎనిమిదో సంవత్సరం దినోత్సవం కూడా చాలా ఘనంగా చేసుకోవడానికి, ఎందుకంటే ఇప్పుడు మన జాతిపిత గారు చెప్తున్నప్పుడు మనం ఎంత డెవలప్ అవుతుందో జరుగుతూ వస్తుందో దాని ప్రకారం మనం చేస్తున్న దాని ప్రకారం జాతిని ఎలా డెవలప్ చేయాలి, మనం ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ నెక్స్ట్ ఇయర్కి ఎలా ఇలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈనాడు జాతికి అందరూ కూడా ప్రతి కులాలకు మతాలకు అతీతంగా అందరం కూడా వందనం చేసుకోవడం కూడా నిజంగా గర్వించదగ్గం. అందుకే దీన్ని జాతీయ దినంగా పాటిస్తారు. అందుకే జై హింద్.